రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో అనుమతులు లేకుండా మద్యం విక్రయిస్తున్న వ్యక్తుల్ని ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఎక్సైజ్ శాఖ అధికారులు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మద్యాన్ని కల్తీ చేసి విక్రయిస్తున్న వ్యక్తులు అరెస్టు చేశామని, బ్రాండెడ్ ఖాళీ మద్యం సీసాలు సేకరించి అందులో నీళ్లు, చీప్ లిక్కర్ నింపి విక్రయం చేస్తున్నారని, ఆరు నెలలుగా మద్యాన్ని కల్తీ చేస్తున్నట్లు గుర్తించామని ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. వేములవాడ మండలం రుద్రవరంలో నిందితుని ఇంటి వద్ద మద్యం సీసాలు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఎక్సైజ్ పోలీసులు తెలిపారు.
Okay sir.
సాయంత్రం నిన్న ఖచ్చితమైన సమాచారం మేరకు మనకు రుద్రవరంలో అక్రమంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారని సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు మేము రుద్రవరం వెళ్ళి తునికి కార్తీక్ అనే ఇంటి ఆవరణలో సోదాలు చేయడం జరిగింది. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఇసుకలో పైన పట్టాలు కప్పి కొంచెం కట్టెలేసి లోపల రెండు బస్తాల్లో సీసాలు ఉన్నాయి. ఆ బస్తాలు తీసి చూసినప్పుడు దాంట్లో టూ లీటర్స్ వాటర్ బాటిల్ దాంట్లో మద్యం నింపి ఒక తొమ్మిది బాటిల్స్, వన్ లీటర్ వాటర్ బాటిల్లో మద్యం నింపి ఒక తొమ్మిది బాటిల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక మూడు సిగ్నేచర్ బాటిల్స్, సిగ్నేచర్ బ్రాండ్ కలిగి మూడు ఫుల్ బాటిల్స్ కలవు. తర్వాత ఇంటి ఆవరణలో మేము పరిశీలించగా ఖాళీ బాటిల్స్ కలెక్ట్ చేసి పెట్టాడు. హాఫ్ బాటిల్స్, నిబ్బు బాటిల్స్ అంటే క్వార్టర్ బాటిల్స్, డిఫరెంట్ బ్రాండ్స్ సంబంధించినటువంటి బ్రాండ్ ఖాళీ బాటిల్స్ వైన్ షాప్స్ కాడ బయట తాగి పడేసిన కాడ అక్కడక్కడ కలెక్ట్ చేసుకొని అతను పెట్టుకున్నాడు. ఇవి ఎందుకు పెట్టుకున్నామని అతను ప్రశ్నిస్తే అతను చెప్పింది ఏంటంటే, ఆ ఖాళీ బాటిల్లో ఈ యొక్క సేకరించిన ఈ మద్యాన్ని నింపి దాన్ని డైల్యూట్ చేసి నింపి దాన్ని తెలిసిన వాళ్ళకి అమ్మకాలు చేస్తున్నాడని. తదుపరి ఈ మంత్లో ఆయనకి మ్యారేజ్ ఉందట, థర్టీన్త్ ఆగస్టు మన థర్టీన్త్కి ఆ మ్యారేజ్లో కూడా వాడుకోవాలి ఆ మద్యాన్ని అని చెప్పేసి దాన్ని నేను పెట్టుకున్నాను సార్ అని చెప్పాను. ఈ మద్యం ఎక్కడ నుంచి నీకు వచ్చిందని చెప్పి అతను మేము ప్రశ్నిస్తే అతను దామరపల్లి సంతోష్ దగ్గర కొంత కొని తీసుకొచ్చాను సార్ అని చెప్పాడు. తదుపరి అతను ఇచ్చిన సమాచారం మేరకు మళ్ళీ మేము దామరపల్లి సంతోష్ ఇంటి వద్దకు వెళ్ళి అతని ఇంటిని సోదా చేయగా దామరపల్లి సంతోష్ వద్ద కొన్ని మద్యం బాటిల్ దొరకడం జరిగింది. విలియం లాసన్ బాటిల్ ఒక మూడు, బ్లాక్ అండ్ వైట్ ఒక మూడు, రాయల్ గ్రీన్ ఒకటి, ఐబీ బాటిల్ ఒకటి జరిగింది. వీటిలో కొన్నిటికి లేబుల్స్ లేవు, కొన్నిటికి లేబుల్స్ ఉన్నాయి. ఈ తీసుకొచ్చి అతను ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఈ మద్యం షాపుల దగ్గర నుంచి కొన్ని బాటిల్స్ కొనుగోలు చేసి కాస్ట్లీ బ్రాండ్లో లూజు మన costly bottle loose bottle collect చేసుకొని వాటిలో చీప్ లిక్కర్ తీసుకొచ్చి చీప్ లిక్కర్ని బ్రాండ్ మిక్సింగ్ చేయటం, తర్వాత వాటర్ బాటిల్ వాటర్ మిక్సింగ్ చేయటం చేసి ఇద్దరు కలిసి వీళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకొని వాళ్ళు చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు.
ఈ దేవరపల్లి సంతోష్ ఎక్కడ ఉంది?
దేవరపల్లి సంతోష్ ఇది సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి ధర్మారం విలేజ్ మండలం. ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ ఏరియా ఏరియాలో రెంట్కుంటారు.
సార్ వీళ్ళు సార్ వీళ్ళు ఇక్కడ మధ్య అంటే బ్రాండ్ షాప్లలో విక్రయిస్తారా ఇట్లా?
బ్రాండ్ షాప్, బెల్ట్ షాప్ బయట అనాథరైజ్డ్గా సేల్స్ చేస్తున్నారు.
ఇక్కడ వేములవాడలో కూడా వైన్ షాప్లలో కూడా విక్రయిస్తారని చెప్పి ఒక సమాచారం ఉంది.
మందు ఏ వైన్స్ చేస్తారు?
ఏ వైన్స్ ఎక్కడంటే అక్కడ కొనుక్కుంటున్నారు, ఒక పర్టికులర్ వైన్స్ అనేది ఏం లేదు.
అంటే మీ మీకు ఇక్కడ ఏమన్నా ఇస్తున్నారు?
ఎక్కడైతే ఎక్కడ షాపుల్లో అయితే ఏం లేదు, ఎక్కడ కూడా షాపుల్లో ఏం లేదు. ఇప్పుడు వీళ్ళ రిమాండ్ ఈ కేసు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా మేము తరువుగా అన్ని వైన్ షాపులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.
అంటే ఎంతమంది అరెస్ట్ చేశారు?
ఇద్దరు తునికి కార్తీక్, దామరపల్లి సంతోష్, ఇద్దరు వ్యక్తులు.
పోసి కాస్ట్లీ బట్టలు పోసి విక్రయిస్తారు.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ తాగి పడేసిన బాటిల్స్ పర్మిట్ రూమ్స్లో కానీ బార్లలో కానీ బయట ఓపెన్ ప్లేస్లో కూడా కన్జంప్షన్ జరిగి ఎక్కడన్నా పడేస్తారు కదా, ఆ కాస్ట్లీ బాటిల్ కలెక్షన్ చేసుకుంటారు. కలెక్షన్ చేసుకొని తీసుకొచ్చి వీళ్ళు చీప్ కొని వైన్ షాప్లో కానీ ఎక్కడైనా చీప్ బాటిల్ కొని కాస్ట్లీ బాటిల్లో నింపి మళ్ళీ దాన్ని యాజ్ టీజ్గా సీల్ చేసేటట్టు చేస్తున్నారు.
ఎన్ని రోజులు సార్ వీళ్ళు చేయబట్టి?
వీళ్ళు ఒక సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నారని అన్నారు. అంటే రెగ్యులర్గా చేయరు వీళ్ళు, ఒకసారి చేసేసి మళ్ళీ అనుమానం రాకుండా ఉండటం కోసం మళ్ళీ ఒక వన్ మంత్ దాకా దాని జోలికి పోరు. కాబట్టి ఒకసారి చేసి అవి అయిపోయేదాకా మళ్ళీ చేయరు.
మరి ఈ ఆరు నెలల వీళ్ళు ఎంత కాస్ట్లీ మందు సేల్ చేసి ఉంటారు?
అంటే వీళ్ళు ఎంత కాస్ట్ అనేది మనకేం లేదు, పెద్దగా ఒక లక్ష రెండు లక్షలు బిజినెస్ జరిగి ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎన్ని దొరుకుతుంది సార్?
లేదు తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది బాటిల్స్
అంటే కంపెనీ వస్తారు అంటే మామూలుగా కాస్ట్లీ బ్రాండ్.
కాస్ట్లీ అనేది లేదు. ఇప్పుడు ఇక్కడ ఏం నేను చెప్పింది కదా, వీళ్ళన్నీ తీసుకొచ్చిన తర్వాత ఖాళీ బాటిల్ నింపుతారు.
ఎంత?
ఖాళీ ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, విలియమ్సన్ ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది, బ్లెండర్స్ ప్రైడ్ ఉంటుంది. ఖాళీ బాటిల్ అది ఉంటుంది, కానీ దాంట్లో మిక్సింగ్ మందు ఉంటుంది, డైల్యూట్ చేసింది ఉంటుంది.
ఇట్లా చేంజ్ చేసినప్పుడు ఎలాంటి అంటే సీల్ చేయడానికి ఎట్లా
సీల్ ఎట్లా చేస్తారు సార్ అది వల్ల?
సేల్ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఇప్పుడు అంతా యూట్యూబ్ వచ్చింది కదా, అరే బాబు నా దగ్గర తక్కువ దొరుకుతుందిరా, నువ్వు షాప్లో కొనుక్కుంటే రెండు వేలు, నేను పదిహేను వందలకి ఇస్తా అంటాడు.
అవకాశం?
ఎందుకు వస్తుంది అనేది
సీల్ ఎట్లా చేస్తారు మళ్ళీ? సీల్ ఎట్లా చేస్తారు?
సీల్ ఏర్పడదా సార్?
బాడీ
సీల్ చేసినది బాటిల్ సీల్ చేసినప్పుడు
ఏది
ఇప్పుడు డబ్బాను సీల్ చేస్తారు.
ఏర్పడ
వస్తుంది, తీస్తారు, అది
ఏర్పడదా సార్ అట్లా చేంజ్ చేస్తే?
అరపడుతుంది. దాన్ని ఏం చేస్తారంటే గంబెట్టి అంటిస్తారు.
సార్ ఒక్కసారి చేయమన్నారు.
సార్ చేయమని.
వాళ్ళది ఒకసారి ప్రాక్టికల్ ఒకసారి.
అదే తదుపరి కారణం కూడా చెప్తున్నాడు ఇతను. ఏంటంటే నా పెళ్ళికి కూడా పనికొస్తుందని నేను తెచ్చి చేసింది సార్ అని చెప్తున్నాడు. అమ్మకాలు జరుపుతూనే ఉన్నాడు, బెల్ షాపులు తెలిసిన వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నాడు.
ఇందులో భాగంగా పెళ్ళిలో కూడా.
పెళ్లిలో కూడా సర్వ్ చేయడానికి పెట్టుకున్నా సార్, నేను పెళ్ళికి ఇవ్వడానికి పెట్టుకున్నా అని చెప్తున్నాడు.
గతంలో ఏమన్నా ఏమన్నా?
గతంలో ఏం కేసులు లేవు.